విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అంటూ పెద్ద ఎత్తున ఉద్యమించి 32 మంది ఆత్మ బలిదానాలతో సాధించుకున్నటువంటి ఫ్యాక్టరీ విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ. ఇవాళ దాదాపుగా ప్రత్యక్షంగా పరోక్షంగా 1,00,000 మందికి ఉపాధి కల్పిస్తూ ఉంది. 3 లక్షల కోట్లు విలువైనటువంటి ఒక ప్రభుత్వ రంగ సంస్థ. దీనిని ఇవాళ కేంద్రంలో ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం ప్రైవేటీకరించడానికి పూనుకుంటా ఉంది. కేవలం కార్పొరేట్ అదానీ అంబానీలకి కారు చౌకగా ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ అప్పచెప్తా ఉంది. దానిలో భాగంగానే వాళ్ళ విశాఖ ఉక్కును కూడా ప్రైవేట్ వ్యక్తులు అప్పచెప్పడం కోసం కేంద్ర ప్రభుత్వం పూనుకుంటా ఉంది. మరి ఎన్నికల ముందు కూటమి ప్రభుత్వం, కూటమి నాయకులు ఇవాళ మేము అధికారంలోకి వస్తే ఎట్టి పరిస్థితుల్లోనూ విశాఖ ఉక్కును ప్రైవేటీకరించబోనివ్వమని చెప్పి వాగ్దానం చేశారు. ఏడాది కాలం పూర్తవుతూ ఉంది. ఒక పక్క విశాఖ ఉక్కు యాజమాన్యం యొక్క పరిస్థితి చూస్తూ ఉంటే ఇది ప్రైవేటీకరణకే మొగ్గు చూపుతున్నట్లుగా రోజు రోజు వారి యొక్క చర్యలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఇప్పటికే కాంట్రాక్ట్ కార్మికుల్ని వేలాది మందిని ఫ్యాక్టరీ నుంచి తొలగించారు. ఈ వారంలోనే 2500 మంది కాంట్రాక్ట్ కార్మికులు విశాఖ ఉక్కు నుంచి తొలగించడం జరిగింది. నెలల తరబడి వారికి వేతనాలు చెల్లించట్లేదు. ఇవాళ తక్షణమే తొలగించినటువంటి కార్మికుల్ని విధుల్లోకి తీసుకోవాలని, విశాఖ ఉక్కు ప్రైవేటీకరించే ఆలోచన ప్రభుత్వం విరమించుకొని ప్రభుత్వ రంగంలోనే దీన్ని కొనసాగించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏఐటీసీ ఇచ్చినటువంటి రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా ఈరోజు అన్ని జిల్లా కలెక్టరేట్ల దగ్గర ధర్నాలు చేసి నిరసనలు చేసి ఇవాళ కలెక్టర్ గారికి వినతిపత్రాలు సమర్పిస్తూ ఉన్నాం. దానిలో భాగంగా ఇవాళ పశ్చిమ గోదావరి జిల్లా కేంద్రం భీమవరంలో కలెక్టర్ గారికి విశాఖ ఉక్కు ప్రైవేటీకరించవద్దని, ఇవాళ తొలగించిన కార్మికులు విధుల్లో చేర్చుకోవాలని కోరుతూ ఇవాళ కలెక్టర్ గారికి వినతిపత్రం సమర్పిస్తూ ఉన్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం విశాఖ ఉక్కుని ప్రభుత్వ రంగంలో కొనసాగించేదానికి అన్ని చర్యలు తీసుకోవాలని, తొలగించిన కార్మికుల్ని విధుల్లో చేర్చుకోవాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.